హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో మనము కుట్టుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఇలాగా వీడియోలో చూపించే విధంగా ఓల్డ్ శారీ ఒకటి తీసుకునేసి కత్తెరతో 3 పీసులుగా నేను కట్ చేసుకున్నానండి. మరి ఎక్కువగా కట్ చేసే అవసరం లేదు. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత శారీని మనము పక్కన పెట్టేసుకునేసి ఈ విధంగా కాటన్ క్లాత్ అనేది ఇంట్లో చాలా వరకు ఉంటాయి కదండి. ఇలాగా కాటన్ క్లాత్ అనేది తీసుకునేసి 2 లేయర్స్గా మడుచుకునేసి నేను సర్కిల్ షేప్లో డ్రా చేస్తున్నానండి. సర్కిల్ షేప్ అన్నా కానీ స్క్వేర్ షేప్లో కానీ మన ఇష్టం అండి. ఇలాగ నేను సర్కిల్ షేప్లో నేను ఒక ప్లేట్ తీసుకునేసి మార్కర్తో నీట్గా సర్కిల్ షేపు డ్రా చేస్తున్నాను. ఒక శారీకి అయితే కరెక్ట్గా ఈ లెంత్ అనేది సరిపోతుంది. అలా కాకుండా ఓల్డ్ శారీస్ 2 కానీ 3 కానీ ఉన్నాయనుకోండి, ఈ సర్కిల్ షేప్ అనేది మనం కొద్దిగా లెంత్ అనేది మనము పెంచుకోవాలండి. ఇలాగా సర్కిల్ షేప్ను మనము మార్కర్తో గీసిన తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి కాటన్ క్లాత్ను. ఇలాగ కట్ చేసుకున్న కాటన్ క్లాత్ 2 లేయర్స్గా పెట్టుకొని కట్ చేస్తున్నాం కనుక 2 పీసెస్గా వస్తుంది. వీటిని మనము రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది ఈజీగా కుట్టుకునే విధంగా కుట్టుకోవాలండి. అంటే మీడియంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ అనేది ఉంటే చాలా ఈజీగా మనము మిషన్తోనే కుట్టేసుకోవచ్చు. అలా కాకుండా నేను యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి నేను నీడిల్తోనే కుడుతున్నానండి. ఇలాగా మనము 2 పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ను మనము రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా మనము కుట్టుకోవాలండి. మరీ పెద్దదిగా కాకుండా మరీ చిన్నదిగా కుట్టే అవసరం లేదు. మీడియంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకునేసి మొత్తం సర్కిల్ అంతా కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము ఓల్డ్ శారీని 3 పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి. ఆ పీసెస్ను మనము దీంట్లో పెట్టుకునేదానికి మనము శారీని అలాగనే పెట్టుకునేసి పెట్టచ్చు కదా అనుకుంటారు, కానీ అలానే పెడితే ఈ floor sofa అనేది ఎగురు దిగులుగా ఉంటుందండి. అంటే నీట్గా సర్కిల్ షేప్లో ఉండదు. కనుక మనము శారీని కట్ చేసి 3 పీసెస్గా కానీ 4 పీసెస్గా కానీ మనం కట్ చేసి ఆ పీసెస్ను మనము పెట్టినామంటేనే ఈ సర్కిల్ షేప్ అనేది నీట్గా వస్తుందండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా రన్నింగ్ స్టిచ్ అనేది ఇంత దగ్గర దగ్గరకు కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకుంటేనే మనకు మిషన్ కూడా అవసరం లేదు. రెండే రెండు నిమిషాల్లో floor sofa అనేది ఈజీగా మనము ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగా నేను రన్నింగ్ స్టిచ్ అంతా కుట్టిన తర్వాత కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలండి. అలా గ్యాప్ పెట్టుకున్న తర్వాత ఆ గ్యాప్లో ఉండి మనము క్లాత్ను రివర్స్ చేసుకోవాలి. ఇలాగా మనము రివర్స్ చేసుకుంటే మనకు సర్కిల్ షేపు కవర్ అనేది అంటే మనకు అది ఒక పిల్లో కవర్ లాగా వస్తుందండి. ఇలాగా సర్కిల్ షేప్లో ఉండే పిల్లో కవరు వచ్చిన తర్వాత మనం శారీని 3 పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి. ఒక్కొక్క పీసును దీని లోపల అంటే ఈ సర్కిల్ షేపు మనం కుట్టాం చూడండి పిల్లో కవరు, దాంట్లో పెట్టేసుకునేసి ఈ 3 పీసెస్ను పెట్టుకున్న తర్వాత మనము కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకున్నాం కదండి సర్కిల్ షేప్ మొత్తం కుట్టకుండా. ఆ గ్యాప్ అనేది మనము ఈ క్లాత్ను మనము నేను వీడియోలో చూపించిన విధంగా మడుచుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకొని ముడి వేసుకునేసి ఇక్కడ రన్నింగ్ స్టిచ్ అనేది దగ్గర దగ్గరగా కుట్టేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో మనం ఈజీగా ఇంట్లోనే ఓల్డ్ శారీస్తో ఈ విధంగా చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈ విధంగా నేను రన్నింగ్ స్టిచ్ అనేది ఈ విధంగా అంటే జాయింట్ అనేది చేసేస్తున్నానండి. ఇలా జాయింట్ చేసిన తర్వాత మనము ఈ సర్కిల్ షేపు కాదండి, మనము స్క్వేర్ షేప్ అయినా కూడా మనం పెట్టుకోవచ్చు. ఇలాగా మనము floor sofa అనేది ఓల్డ్ శారీస్తో ఈ విధంగా చేసుకోవచ్చు నా ఐడియా. ఇలాగా నేను రన్నింగ్ స్టిచ్తో మొత్తము అంటే మనము కొద్దిగా గ్యాప్ అనేది పెట్టాం కదండి, ఆ గ్యాప్నంతా కూడా మనం కుట్టేసుకోవాలి. కుట్టేసి 2 టైమ్స్ ముడి వేసుకునేసి నీడిల్ను మనము నీట్గా అంటే దారాన్ని కట్ చేసి నీడిల్ తీసేసేయాలండి. ఇలా తీసేసిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా మనము జాయింట్ అనేది చేసేసి ఈ సర్కిల్ షేపు మధ్యలో మనము డాట్స్ లాగా కుట్టుకోవాలండి. అలాగా డాట్స్ లాగా కుడితే మనకు ఒక designer pillow circle shape pillow అనేది మనకు రెడీ అవుతుంది. నేను మళ్ళా యాంకర్ థ్రెడ్ అనేది నీడిలకు తీసుకునేసి ఈ విధంగా డాట్స్ లాగా కుడుతున్నాను చూడండి. ఈ విధంగా పిల్లో అనేది ఒక శారీతో చేసాం కనుక ఈ షేప్ అంటే ఈ లెంత్తో వచ్చింది. మనము 2 శారీస్ కానీ 3 శారీస్ కానీ మనము పెట్టుకున్నామంటే ఇంకా కొద్దిగా సర్కిల్ షేప్ అనేది అంటే ఈ పిల్లో అనేది ఇంకా కొంచెం పెద్దదిగా వస్తుంది. ఇలాగా ఈ పిల్లోకి మనము నీడిల్ను తీసుకునేసి కింది నుండి పైకి తీసుకునేసి ఒక ఇంటూ లాగా మనము కుట్టుకోవాలండి, డాట్ లాగా. అలా కుట్టిన తర్వాత మనం 2 టైమ్స్ ముడి వేసేసుకునేసి కత్తెరతో నీట్గా ఈ థ్రెడ్ అనేది మనము కట్ చేసుకోవాలండి. అలాగా డాట్స్ లాగా నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలండి. ఇలా కుట్టేసుకున్నామంటే మనకు ఇంట్లోనే వేస్ట్గా ఉండే ఓల్డ్ క్లాత్తోనే floor sofa అనేది ఈజీగా రెండే రెండు నిమిషాల్లో చేసుకునే విధంగా మీకు చూపిస్తున్నాను. చాలా బాగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది ఫ్లోర్ సోఫా లాగే కాకుండా మనము చైర్స్లలో కూడా పెట్టుకోవచ్చండి. ఇలాగా మనము ఓల్డ్ శారీస్తో కానీ అలాగనే ఓల్డ్ కుర్తీసు, ఓల్డ్ ప్యాంట్స్ అవన్నీ కూడా reuseideas చాలా వరకు మన ఛానల్లో ఉన్నాయండి. అలాగనే శారీసు ట్యాజల్స్ కూడా trending tassels, fancy item tassels చాలా వరకు ఈజీగా కుట్టే విధంగా మన ఛానల్లో నేను చేశాను. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఆ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి, చాలా ఈజీగా మనము చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా మనము డాట్స్ లాగా మనము కుట్టేసిన తర్వాత ఒక ఇంటూ లాగా కుట్టుకుంటే బాగుంటుంది. ఇలాగా మనము ఈ రౌండ్ షేపు సర్కిల్ షేప్లో ఉండే పిల్లోకి మధ్యలో ఇలా కుట్టినామంటే ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా ఫ్లోర్ సోఫా అనేది రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక శారీతో కాకుండా 2 శారీస్ 3 శారీస్ అయితే మరీ పెద్దదిగా వస్తుంది. Thank you very much.